నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ పార్లమెంట్లో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్న ఎంపీ రఘునందన్ రావుపై ఆరోపణలు చేయడం ఆకాశం మీదికి ఉమ్మడం లాంటిదేనని, గజ్వేల్లో కేసీఆర్ను ఊడగొట్టాలని హరీష్ రావు ఇస్తాన్న డబ్బు సంచులపై చర్చ జరగాల్సిన అవసరం ముందుంటున్నారు. ఇందులో భాగంగా సిద్దిపేట B.J.P జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్, గజ్వేల్ పట్టణ B.J.P అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్, సిద్దిపేట B.J.P జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్, గజ్వేల్ పట్టణ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్ గజ్వేల్ పట్టణంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వంటేరు ప్రతాపరెడ్డి మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు పైన తప్పుడు ఆరోపణలను ఖండించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, నాలుగో ward B J P councillor Rottela Srinivas, telecom board member Kummari Srinivas, assembly co convener Yelakanti Suresh, B J P S C Morcha జిల్లా అధ్యక్షులు సత్తి శివకుమార్, జిల్లా కౌన్సిల్ సభ్యులు చెప్పాలా వెంకట్రెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి నాయని సందీప్, B.J.P నాయకులు పబ్బ శ్రీనివాస్, శ్రీరామ్ కృష్ణ పుల్లరాజు, గడియారం రాజేశ్వరి చారి తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
ఇదే గజ్వేల్ మీద నువ్వు మాట్లాడినావు కదా, మరి అవిట్ల గురించి ఫస్ట్ కోటమైసమ్మ కాడ వాటి గురించి చర్చ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను ప్రతాప్ రెడ్డి గారిని ఈరోజు క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఈరోజు నువ్వు రాజకీయ నాయకులు కాదు, ఒక వ్యాపారంగా అమ్మబడును కొన కొనబడును సంస్కృతి నీది. ఈరోజు గజ్వేల్ ఏదైతే చెరువు చెరువు కట్ట కింద వెంచర్ వేసి నువ్వు అధికారంలో లేనప్పుడు అధికార పార్టీ మమ్మల్ని ఆగం చేస్తుందని చెప్పి ప్లాట్ల గురించి మాట్లాడిన నువ్వు ఈరోజు మరి అధికారం పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న ఆ యొక్క ప్లాట్ల గురించి ఇంతవరకు ఒక్క ఇష్యూ గురించి కూడా నువ్వు మాట్లాడలేదు, ఆ ప్రజలకు న్యాయం చేయలేదు. ఇట్లాంటి అబద్ధాలకు, పుడ్డాకోర్ రాజకీయాలకి, శిఖండి రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నువ్వు ఈరోజు ఉద్యమకారులను ఏదైతే తెలంగాణ రాష్ట్ర సమితిలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉద్యమకారులను అణగదొక్కాలని చేస్తూ ఈరోజు అక్కడ ఏదైతే తూప్రాన్లో రవీందర్ గౌడ్ ను చైర్మన్ కాకుండా అడ్డుకోనే ప్రయత్నం నువ్వు చేసి ఈరోజు రఘునందన్ రావు గారి మీద అవాక్కులు చెవాక్కులు పేలిస్తే ఊరుకునేది లేదని చెప్పి తెలియజేస్తూ గజ్వేల్లో నువ్వు మళ్ళొక్కసారి బీజేపీ మీద కానీ రఘునందన్ రావు గారి మీద కానీ ఏదైతే మాటలు వాపస్ తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు లేదంటే గజ్వేల్లో తిరగనీయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
గౌరవ పార్లమెంటు సభ్యుని పైన లేనిపోని ఆరోపణలు ఏదైతే తూఫాన్ మున్సిపల్ ఎన్నికల్లో ముగ్గురు బీజేపీ అభ్యర్థులు గెలిస్తే ఒక్కొక్కరిని కోటి చొప్పున అమ్ముకున్నాడని నిరాధారమైన ఆరోపణలు చేసింది. మరి మీరు ప్రూఫ్ చేయగలుగుతారా? వర్గానికి చెందిన వ్యక్తిని తూఫాన్లో మున్సిపల్ చైర్మన్ కాలేదనే అక్కసుతోటి నువ్వు కూడా రఘునందన్ రావు దగ్గరికి పోయినావు కదా కాళ్ళబేరానికి.
నీ వర్గానికి సంబంధించిన వ్యక్తి చైర్మన్ కావాలని నువ్వెందుకు పోయినావు రఘునందన్ రావు దగ్గరికి? అది మొదలు జవాబు చెప్పు. గురివింద గుంజ సామెతగా నీ కింద ఉన్న నలుపును నువ్వు మొదలు తెలుసుకో. నువ్వు ఎక్కడి నుంచి నీ రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది, నువ్వు ఎక్కడికి వచ్చి ఆగినావు? నువ్వు పోయిన ఎలక్షన్ లో రేవంత్ రెడ్డి తోటి టీడీపీ నుంచి నువ్వు కాంగ్రెస్ లో చేరినావు. అప్పుడు ఎంత డబ్బులకు నువ్వు అమ్ముడు పోయి కాంగ్రెస్ పార్టీలో చేరినావు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు టీఆర్ఎస్ లో చేరినావు. నువ్వు టీఆర్ఎస్ లో చేరినప్పుడు నువ్వెంత డబ్బులకు అమ్ముడు పోయావు. నువ్వు గత ఎలక్షన్ లో కేసీఆర్ ను ఓడగొట్టమని హరీష్ రావే నాకు డబ్బులు ఇచ్చిండు, కేసీఆర్ ను ఓడగొట్టమన్నాడు. నువ్వు ఎన్ని డబ్బులు హరీష్ రావు దగ్గర తీసుకొని కేసీఆర్ ను ఓడగొట్టేందుకు ప్రయత్నం చేసినావు. మళ్లీ కేటీఆర్ సంకల దొర్రి కేటీఆర్ దగ్గర డబ్బులు తీసుకొని హరీష్ రావు మీద ఆరోపణలు చేసినావు. అంటే నీ నోరు కాదు, నీది తాటిమట్టనా? నువ్వు ఎప్పుడు ఏది మాట్లాడితే అదే కరెక్ట్ అనుకున్నా అనేది కరెక్ట్ కాదు. నువ్వు లేనిపోని ఆరోపణలు ఏదైతే కోట మైసమ్మ గుడికాడికి ప్రమాణం చేస్తా అని చెప్పినావో నీకు గుల్లె దొరదాం, అదే రఘునందన్ రావును మేము తీసుకొస్తాం. నువ్వు మూడు కోట్ల రూపాయలు రఘునందన్ రావుకి ఎవరిచ్చారో నువ్వు ప్రూవ్ చేయాలి, లేకపోతే తడి బట్టలతోటి నువ్వు గుల్లె దొరాలి. దొరకపోతే నీకు తగిన శిక్ష ఈ గజ్వెల్ పట్టణంలోనే జరుగుతది. నువ్వు బిడ్డ అనుకుంటున్నావు, నీ ఇష్టం ఉన్నట్టు రాజకీయాలు చేస్తే బ్రోకరేషాలు వేస్తే నీ బ్రోకరేషాలకు నీలాగా అందరు బ్రోకర్ పని చెయ్యరు. నువ్వు ఫామ్ హౌస్కి వెళ్ళి సూట్ కేసులు తెచ్చి నువ్వు సగం డబ్బులు ఖర్చు పెట్టి కౌన్సిలర్లకు ఇచ్చి సగం డబ్బులు తిన్నది ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? నువ్వు డబ్బులు ఇచ్చి ఓటర్లను కొని మళ్ళా ఆ ఓటర్లను గెలిచిన కౌన్సిలర్లను నువ్వు అమ్ముకున్నావు. నువ్వు అమ్ముకున్న చరిత్ర నీది. అట్లాంటిది ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసే మా గౌరవ పార్లమెంటు సభ్యుని మీద మీరు లేనిపోని ఆరోపణలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. బిడ్డ, నువ్వు ఇట్లాంటి మళ్లీ రఘునందన్ రావు జోలికి వస్తే ఖబర్దార్. రాబో రోజులలో నీకు భారతీయ జనతా పార్టీ తప్పకుండా బుద్ధి చెప్తుంది. మేమందరం కూడా నిన్ను నీ అవినీతి భాగోతాన్ని నువ్వు ఎన్ని ఒకప్పుడు నీ ఆస్తులెంత, ఇప్పుడు నీ ఆస్తులెంత మొత్తం ఒక్కొక్కటిగా బయటగా తీస్తాం. తప్పకుండా రాబో రోజులలో నువ్వు రమ్మను కోట మైసమ్మ కాడికి, నేను రఘునందన్ రావు నేను తీసుకొని వస్తా జిల్లా అధ్యక్షుడిగా. నువ్వు డే టు టైం చెప్పు, ఆ టైంకు రఘునందన్ రావు తీసుకొస్తా. నువ్వు చూస్తావా గుల్లే, మేము చూస్తామా అనేది తెలుస్తుంది నీకు. నువ్వు ఖచ్చితమైన ఆధారాలతోటి నువ్వు తీసుకురా, డే టు టైం నువ్వు చెప్పు. ఆ టైంకు నేను ఎంపీ గారిని తీసుకొని ఈ గజ్వెల్ కోట మైసమ్మ సాక్షిగా మేము ఆడ ఒక స్టేజ్ చేస్తాం. రా బిడ్డ, ఎప్పుడో చెప్పు, ఆ టైంకు నేను ఎంపీ గారిని తీసుకొస్తా. లేదంటే బేషరతుగా ఎంపీ గారికి క్షమాపణలు చెప్పి నువ్వు అపాలజీ కోరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.